హాయ్, హలో, నమస్తే, welcome to Manam TVS. ఈ రోజు మనం ఎక్కడికి వచ్చామంటే బాల్ నగర్ దగ్గరలో ఉన్న Vignesha Screens కి వచ్చేసాం. సో వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మస్కిటో డోర్స్ అనేది చాలా స్పెషాలిటీ. సో వీళ్ళు కంప్లీట్ గా వచ్చేసి మ్యానుఫ్యాక్చర్స్. అసలు డోర్స్ ఎలా ఉన్నాయి, ఆ సైజెస్ ఎలా ఉంటాయి, ప్రైజెస్ ఎలా ఉంటాయి, క్వాలిటీ ఎలా ఉంటుంది. సో ఈ మస్కిటో డోర్స్ అనేది ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ కాబట్టి సో ఇవన్నీ డీటెయిల్స్ తెలుసుకుందాం పదండి. హలో అండి, నమస్తే.
నమస్తే madam.
First Vignesha Screens location ఎక్కడో ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పండి, తెలుసుకుందాం.
ఇది వచ్చేసి మన Vignesha Screens వచ్చేసి మేడం బాల్నగర్ అండి. బాల్నగర్ లో Jinkalwada, near by Sanath Nagar railway station. ఇంకా చెప్పుకోవాలంటే బిసైడ్ ఆగతా స్కూల్ అని ఉంది మేడం, అక్కడ ఉంటుంది మేడం మన లొకేషన్ వచ్చేసి. అది హైదరాబాద్.
ఎస్, అయితే మస్కిటోస్ మన డోర్స్ ఎలా అవైలబుల్ గా ఉంటాయి, ఏంటి స్పెషాలిటీ, ఏంటి డోర్స్ స్పెషాలిటీ?
మన దగ్గర వచ్చేసి 4 ప్రొడక్ట్స్ ఉన్నాయి మేడం. ఒకటి వచ్చేసి మస్కిటో మెష్, దీంట్లో హై క్వాలిటీ వచ్చేసి, ఇంకోటి వచ్చేసి మెటల్ మెష్, ఇంకోటి వచ్చేసి పీవీసీ పార్టీషన్, హనీకామ్ పార్టీషన్ అనేవి ఉన్నాయి మేడం. ఆ ప్రొడక్ట్ ఏందనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను మేడం.
రైట్, ఫస్ట్ వచ్చేసి మాకు ఇవి చూపిస్తారా?
ఫస్ట్ వచ్చేసి మనకు మస్కిటో మెష్ మేడం. ఇది వచ్చేసి ప్రింటెడ్ మెష్. దీంట్లో 32 mm, 25 mm రెండు వెరైటీస్ ఉంటాయి మేడం.
ఓకే
32 mm వచ్చేసి ఇది స్లైడింగ్ చేసుకోవచ్చు మేడం, ఏదైనా సరే 25 mm అయినా సరే 32 mm అయినా సరే. ఇది వచ్చేసి మెష్ వచ్చేసి ఫైబర్ పాలిస్టర్ ఉంటుంది మేడం.
ఓకే,
ఫ్రేమ్ వచ్చేసి అవునండి, ఇది ఫైబర్ పాలిస్టర్.
ఇది మొత్తం ఫైబరా?
ఇది వచ్చేసి అల్యూమినియం ఫ్రేమ్ వస్తుంది మేడం.
ఓకే, ఇది డోర్.
అవును మేడం, అల్యూమినియం ఫ్రేమ్ వస్తుంది, ఫైబర్ పాలిస్టర్ మెష్ వచ్చేస్తుంది.
ఓకే.
32 mm కి 25 mm కి డిఫరెంట్ ఏంటంటే 25 mm లో 16 mm మెష్ వస్తుంది, 32 mm లో వచ్చేసి 20 mm మెష్ వస్తుంది మేడం.
అయితే జనరల్ గా ఇందులో మనకి ఇప్పుడు విండోస్ కి కావాలి అన్నా కానీ అవైలబుల్ గా ఉంటాయంటారా?
విండోస్ కి అయినా పెట్టుకోవచ్చు మేడం, బాల్కనీకి అయినా పెట్టుకోవచ్చు, మెయిన్ డోర్స్ కి అయినా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు మేడం. ఇది వచ్చేసి మస్కిటోస్ పర్పస్ ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు మేడం.
సో ఇందులో మనకి రెండు క్వాలిటీస్ ఉంటాయి అన్నారు.
రెండు క్వాలిటీస్ ఉన్నాయి మేడం.
సో రెండు క్వాలిటీస్ అంటే ఏంటి డిఫరెన్స్ ఏంటంటారు?
డిఫరెంట్ వచ్చేసి థిక్నెస్ డిఫరెంట్ ఉంటుంది మేడం. మీకు క్వాలిటీ వచ్చేసి రెండు ప్రొడక్ట్స్ సేమ్ ఉంటది, సేమ్ కంపెనీ సేమ్ క్వాలిటీ. మనకు థిక్నెస్ వచ్చేసి డిఫరెంట్ ఉంటుంది మేడం. అల్యూమినియం లో థిక్నెస్ తక్కువ ఉంటది, మెష్ లో థిక్నెస్ తక్కువ ఉంటుంది మేడం.
సో ప్రైజెస్ వచ్చేసి ఎలా ఉంటాయి అంటే ఇవి?
ప్రైస్ డిఫరెంట్ అనేది మేడం 25 mm వచ్చేసి 250 పర్ SFT పడుతుంది, 32 mm వచ్చేసి 300 పర్ SFT పడుతుంది మేడం.
సో మీరు ఇందాక కూడా కొన్ని 2 మోడల్స్ చెప్పారు కదా.
అది 2 మోడల్స్ వచ్చేసి పీవీసీ మేడం, అది గిట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. హనీకామ్ గిట్ల ఉంది. ఇంకోటి వచ్చేసి మనకు దీంట్లోనే హై క్వాలిటీలో మెటల్ మెషిన్ వచ్చేసి న్యూ గా లాంచ్ అయింది మనకి. అది గిట్లా కొద్దిగా
సో ఇది వచ్చేసి మనకి ప్రైస్
ఇది వచ్చేసి మనకు ఫైబర్ పాలిస్టర్ లో 32 mm వచ్చేసి 300 rupees per SFT madam.
అచ్చా, ఓకే, అలా తీసుకుంటారు.
25 mm లో 250 పర్ SFT.
So ఇది వచ్చేసి మనకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటది. ఎవరన్నా
బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. మనకు లో బడ్జెట్ లో కావాలనుకున్నప్పుడు ఫైబర్ పాలిస్టర్ మెష్ అనేది ప్లీటెడ్ అనేది యూజ్ చేసుకోవచ్చు మేడం.
సో ఎక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు అంటారు జనరల్ గా?
ఇది మనకు వచ్చేసి మెయిన్ డోర్, విండోస్, బాల్కనీ ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు మేడం.
బాల్కనీస్.
దీంట్లో వచ్చేసి మనకు ప్లెయిన్ కలర్స్ 2 కలర్స్ ఉంటాయి, ప్రింటెడ్ వచ్చేసి 4 కలర్స్ 5 కలర్స్ ఉంటాయి మేడం.
సో ఇప్పుడు మాకు 4 కలర్స్ చూపిస్తున్నారు కదా, ఇంకా ఏదైనా కలర్ చాయిస్ కావాలి అన్నా చేసిస్తారా?
అవును మేడం. కలర్ చాయిస్ కావాలనుకుంటే మేడం కలర్ చాయిస్ అలా ఉండదు. మన దగ్గర ఏవైతే 4-5 కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ మనం ఇస్తాం అన్నమాట.
ఇస్తారు.
ఇందాక ప్లెయిన్ కలర్స్ చెప్పాను కదా మేడం, ప్లెయిన్ కలర్ ఇది గ్రే కలర్ మేడం మనకి.
అవును.
ఇది గ్రే కలర్ వచ్చేసేది. ఇలా కొలాప్స్ చేసుకోవచ్చు మేడం దీనికి.
అచ్చా, ఓకే.
ఇది గ్రే కలర్, ఇంకోటి వచ్చేసి బ్లాక్ కలర్ మేడం.
అచ్చా, అంటే ఇది చాలా లైట్ వెయిట్ గా ఉంది కదండి. లైఫ్ స్పాన్ ఎంత వరకు ఉంటది అంటారు?
మనకి ఇది లైఫ్ టైం వచ్చేసి 5 to 6 years వరకు వస్తుంది మేడం. 5 to 6 years వరకు వస్తుంది. మనం 1 year warranty ఇస్తాం మేడం. జెన్యున్ పరంగా అయితే 1 year warranty ఉంటుంది మేడం.
1 ఇయర్
ఫ్రీ సర్వీస్ ఉంటుంది. వాళ్ళ తరపున ఏమైనా కట్ అయిందంటే దానికి చార్జెస్ ఉంటాయి మేడం మనకు వచ్చేసి.
దానికి చార్జెస్ ఉంటాయి.
అవును మేడం.
సో ఎలా ఇప్పుడు ఎవరన్నా చూసే వాళ్ళు, వీడియో చూసే వాళ్ళకి కావాలి అనుకుంటే ఎలా బుక్ చేసుకోవాలి అంటారు దీన్ని?
అంటే ఇప్పుడు ఎవరైనా కావాలనుకుంటే మా నంబర్స్ డిస్ప్లే మీద ఇస్తాం కదా మేడం, ఆ నంబర్కి కాల్ చేసి మా ప్రొడక్ట్ డీటెయిల్స్ అని మేము అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళకి ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళ లొకేషన్ అనేది మనకు పంపిస్తే మనం లొకేషన్ విజిట్ చేస్తాం అనమాట. విజిట్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి మెజర్మెంట్ తీసుకొని కాస్ట్ అనేది చెప్పి నెగోషియబుల్ ఉంటుంది కాస్ట్ వచ్చేసి నెగోషియబుల్ చేసి వాళ్ళ ఆర్డర్ ఒకవేళ కన్ఫర్మ్ చేస్తే మనమే వెళ్ళి ఇన్స్టలేషన్ చేస్తాం. కస్టమర్ అనేది కంపెనీకి ఒకవేళ వచ్చి ప్రొడక్ట్ చూసుకుంటారంటే చూసుకోవచ్చు.
సో ఇది వచ్చేసి కంప్లీట్ గా మ్యానుఫ్యాక్చర్ అంటారా?
మ్యానుఫ్యాక్చరర్ మేడం.
సో అంటే ఇప్పుడు మీరు అక్కడికే వెళ్ళి సమ్ డీలర్స్ తో అమర్చిస్తారని చెప్తున్నారు కదా, సో ప్రైజెస్ ఏమైనా డిఫరెన్స్ ఉంటది?
అంటే డీలర్స్ అంటే మేడం ఇప్పుడు తెలంగాణలో మన 100, 126, 120 కిలోమీటర్స్ అలా ఉంటే మేము ఓన్ గా వెళ్ళిపోతాం మేడం. ఓన్ గా వెళ్ళిపోయి మెజర్మెంట్ తీసుకొని ఇన్స్టలేషన్ అనేది మేమే చేస్తాం. ఇంకోటి వచ్చేసి మేడం ఇప్పుడు లోకల్లో ఉందనుకోండి, హైదరాబాద్ లో మాత్రం మేమే వెళ్ళిపోయి లొకేషన్ లో వెళ్ళిపోయి ఇన్స్టలేషన్ చేసేస్తాము, మెజర్మెంట్ మేమే తీసుకుంటాము, ప్రైస్ డీలింగ్ మేమే చేస్తాం.
అవును.
ఒకవేళ అవుట్ ఆఫ్ స్టేషన్ వచ్చింది అనుకోండి, మామూలుగా ఆంధ్రప్రదేశ్ లో కర్ణాటక, బెంగళూరు, చెన్నై ఇవి అనేది మనకు డీలర్స్ ఉన్నారు మేడం.
అవును.
వాళ్ళకి అనేది కస్టమర్ నంబర్ మనం వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట. వాళ్ళు డీల్ చేసుకొని మనకు ఆర్డర్ ఇస్తారు. ప్రొడక్ట్ అనేది మాత్రం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తాం మేడం. వాళ్ళ ఇన్స్టలేషన్ అనేది మన డీలర్ చేస్తారు అనమాట.
ఎన్ని డేస్ పడుతుంది అంటారు ఇదంతా ప్రాసెస్?
ఒకవేళ మనకు అవుట్ ఆఫ్ స్టేషన్ అనుకోండి, సేమ్ డే మనకు వాళ్ళు మెజర్మెంట్ ఇచ్చిన రోజు మనం వాళ్ళకి డెలివరీ చేసేస్తాం అనమాట. ఒక 1 to 2 days లో డెలివరీ అయిపోతుంది. ఇన్స్టలేషన్ అనేది ఒక 10 minutes, ఒక హాఫ్ అన్ అవర్ లో అయిపోతుంది అనమాట. ఇక్కడ లోకల్ అయితే ఒక 3 to 4 days మాత్రం టైం తీసుకుంటాం మేడం.
టైం తీసుకుంటారు. జనరల్ గా బయట వాటితో బయట కంపేర్ చేస్తే మన దగ్గరికి డిఫరెన్స్ ఏంటంటారు క్వాలిటీ వైజ్ గా కానీ?
అంటే క్వాలిటీ వైజ్ లో మనం అల్యూమినియం కొంతమంది వేరేది యూజ్ చేస్తారు, మేము వేరేది యూజ్ చేస్తాం. క్వాలిటీ అనేది డిఫరెంట్ ఉంటుంది మేడం. ప్రైస్ వేరియేషన్ ఉంటుంది, మెష్ క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది, అల్యూమినియం క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ గా క్వాలిటీలు ఉంటాయి మేడం.
ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారంటారు?
మేము వచ్చేసి ఆల్మోస్ట్ 6 years అయిపోయింది మేడం.
6 years. అంటే జనరల్ గా ఫీడ్బ్యాక్ కానీ అదంతా మీకు తెలుస్తుంది కదా.
అవును మేడం. ఫీడ్బ్యాక్ ఏమో గుడ్ ఫీడ్బ్యాక్ మేడం ఇది మనకి.
ఇందులో మాకు ఇంకో టైప్ ఉందని చెప్పారు కదా, సో అది కూడా ఒకసారి.
ఇంకోటి వచ్చేసి ఫస్ట్ అయితే దీంట్లో కలర్స్ చూసుకోండి మేడం, ఒకసారి కలర్స్ చూపిస్తాను మీకు. ఒక ఫస్ట్ వచ్చేసి ఇది న్యూ బ్యాంబో మేడం. ఇది న్యూ బ్యాంబో, ఇది వచ్చి గ్రీన్ కలర్ లో ఉంటది.
ఓకే, అవును అవును.
మనకు మామూలుగా మెయిన్ డోర్లకి పక్కన చెట్లు అవన్నీ చాలా మంది కస్టమర్స్ పెట్టుకుంటారు.
సో కొంచెం గ్రీనరీగా కావాలి అని బాగుంటుంది.
అలాంటప్పుడు గ్రీనరీ కావాలనుకుంటే గ్రీనరీకి యూజ్ చేసుకోవచ్చు.
అవును, ఎస్,
ఇలా మనం గ్రీన్ పెట్టుకున్న తర్వాత ఇలా మూమెంట్ చేసుకోవచ్చు. అవసరం ఉన్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు, అవసరం లేనప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు అనమాట.
క్లోజ్ చేసుకోవచ్చు. సో ఇది మనకు బయట కూడా వస్తుందా?
ఇలా స్లైడ్ అవుతుంది అనమాట.
ఇలా
ఇది హ్యాండిల్ వచ్చేసి టూ సైడ్ వస్తుంది మేడం, లోపల వస్తుంది బయట వస్తుంది అనమాట.
వస్తుంది.
ఇది వచ్చేసి గ్రీన్ బ్యాంబో అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫస్ట్ కలర్ గ్రీన్ బ్యాంబో. ఇంకోటి వచ్చేసి బ్లూ తులిప్ ఉంది. ఇది బ్లూ తులిప్ అండి. ఇది ఇట్లా ఇలా స్లైడింగ్ చేసుకోవచ్చు మేడం మనకి.
నైస్.
ఇది వచ్చేసి బ్లూ తులిప్. దీంట్లోనే బ్లూ తులిప్స్ లో పింక్ తులిప్స్ గిట్ల ఉంది మేడం. ఆ కలర్ గిట్ల అవైలబుల్ ఉంది మన దగ్గర. మామూలుగా డిస్ప్లే మీద అయితే బ్లూ తులిప్స్ పెట్టాము. దీంట్లో గ్రీన్ పింక్ కలర్ లో గిట్ల వచ్చేస్తుంది మనకి. సేమ్ డిజైన్ ఉంటది, పింక్ కలర్ లో ఉంటది అనమాట.
పింక్ కలర్ లో
ఇది వచ్చేసి బ్లూ తులిప్ అయింది కదా మేడం. ఇంకోటి వచ్చేసి హార్స్ మేడం. ఇది హార్స్ డిజైన్. మామూలుగా చిన్న చిన్న చెట్లు వచ్చేసి కింద హార్స్ ఇలా ఇలా వచ్చేస్తుంది అనమాట.
హార్స్ డిజైన్. ఎస్, హార్స్ వచ్చేసి. అవును అవును అవును
అంటే మనం మెయిన్ డోర్ కలర్స్ ఇప్పుడు ప్రొఫైల్ కలర్స్ గిట్లా సేమ్ కలర్స్ ఇస్తాం మేడం మనం.
అవును, ఉంటే తీసుకోవచ్చు.
అవును, ఇది ఇట్లా సేమ్ ఇలా
కొంతమంది టేకు ఇదే కలర్ ఉంటది కాబట్టి అట్లా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు, బ్రౌన్ కలర్ కాబట్టి.
మ్యాచ్ చేసుకోవచ్చు మేడం, చేసుకోవచ్చు. ఇలా వచ్చేస్తుంది. ఇంకొచ్చేసి ఇది రోజ్ కలర్, రోజ్ ఫ్లవర్స్ అంటాం ఫ్లవర్.
వైట్
చాలా మంది ఫ్లవర్స్ కావాలి, కొన్ని డిజైన్స్ కావాలి, అలా కర్టన్ టైప్ లో ఇట్లా యూజ్ చేసుకోవచ్చు మెయిన్ డోర్ కి మనం.
అవును కావాలి. ఎలా సైజెస్ అలా చెప్తే మీకు సరిపోతుంది అంటారా?
అవును మేడం, సరిపోతుంది మేడం. అంటే మనం ఎలా అంటే ఇప్పుడు కస్టమర్ దగ్గర ఏ సైజ్ ఉందో ఆ సైజ్ లోనే మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తాం మనం. అవును మేడం, ఇలా స్లైడింగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్రొఫైల్ కలర్స్ లో 4 కలర్స్ ఉంటాయి మేడం మన దగ్గర. పని జెన్యున్ గా మనకు అంటే కాస్ట్ తక్కువలో సేమ్ ప్రైస్ లో సేమ్ కలర్ కావాలనుకుంటే మన దగ్గర 4 కలర్స్ ఉంటాయి.
ఇందులో
ఆ సేమ్ కలర్స్ అనేది మన సేమ్ ప్రైస్ లో ఇస్తాం అనమాట. ఒకటి ఇది వచ్చేసి టేక్వుడ్ కలర్, ఇది డార్క్ బ్రౌన్ కలర్, ఇది వచ్చేసి హనీ గోల్డ్ అంటారు, ఇది ఇంకోటి వచ్చేసి వైట్ మేడం.
బ్లూ అని, వైట్,
చాలా మంది బాల్కనీకి విండోస్ కి వైట్ అడుగుతారు. వుడెన్ విండోస్ ఉన్న వాళ్ళు టేక్వుడ్ లో గానీ, మామూలుగా హనీ గోల్డ్ లో గానీ, డార్క్ బ్రౌన్ లో గానీ ఈ 4-3 కలర్స్ లో చాలా మంది అడుగుతుంటారు అన్నమాట.
డార్క్ బ్రౌన్ లో అడుగుతుంటారు,
లేదు మనకు స్పెషల్ కలర్ కావాలనుకుంటే స్పెషల్ కలర్ గిట్ల ఇస్తాం.
చేస్తారు.
చాలా మంది గ్రే కలర్ గానీ వుడ్ కలర్ అని చాలా మంది అనుకుంటున్నారు. green, blue, Customer requirement బట్టి మనం ఏ కలర్ కావాలన్నా అది ప్రొవైడ్ చేస్తాం మేడం.
So customer required. అయితే కొన్ని రోజులకి ఈ నెట్ ఒక 4-5 ఇయర్స్ కి పోతే మళ్ళీ మనం దీన్ని రీప్లేస్ చేయొచ్చు అంటారు కదా?
చేసుకోవచ్చు మేడం. ఓన్లీ మెష్ చేంజ్ చేసుకోవాలి. చాలా మంది అనుకుంటారు మా ఇదేమన్నా పాడైంది కట్ అయిందంటే ఫ్రేమ్ తో సహా తీసేయాలి అనుకుంటారు.
మొత్తం పోవాలేమో అని. అవును,
అలా ఏం లేదు మేడం. ఓన్లీ మనకు ఏమైనా రిపేర్ వచ్చింది, మెష్ కట్ అయింది అనుకుంటే మాకు కాల్ చేసి లొకేషన్ పెడితే మేమే వెళ్ళిపోయి మేమే చేంజ్ చేస్తామండి.
మళ్ళీ ఇది నెట్ కూడా వేస్తారంటారా?
నెట్ కి ఇట్లా వేస్తాం మేడం. మామూలుగా థ్రెడ్ ఏమైనా చేంజ్ చేయాలనుకుంటే అక్కడనే చేసేస్తాం మేడం. లేదు మెష్ చేంజ్ చేయాలనుకుంటే కంపెనీకి మాత్రం ఖచ్చితంగా తీసుకొచ్చి చేయాలి.
చేయాలి. అయితే ఇప్పుడు ఎవరన్నా జనరల్ గా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదా, వాళ్ళు కంపల్సరీ మ్యానుఫ్యాక్చర్ ఇక్కడికి రావాలా లేదా కాల్ త్రూ ఏదైనా వీడియో కాల్స్ అలాంటి ఫెసిలిటీస్ ఉంటాయంటారా?
అవును, ఇప్పుడు చాలా మంది ఉన్న చాలా కస్టమర్స్ ఉంటారు మేడం. డిస్ప్లే మీద కాల్ చేసి వాళ్ళ లొకేషన్ మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం అనమాట.
అవును.
అలా వెళ్ళిపోవచ్చు. లేదు కస్టమర్ కనుక మీ కంపెనీకి వచ్చి మేము ప్రోడక్ట్ చూసుకుంటామంటే అలాగే ఇట్లా రావచ్చు మేడం. అలా ఏం లేదు, రావచ్చు, ప్రోడక్ట్ చూసుకోవచ్చు. చూసుకొని వాళ్ళకి నచ్చితే మాకు లొకేషన్ ఇస్తే మేము వెళ్ళి మెజర్మెంట్ తీసుకుంటాం.
తీసుకోవచ్చు. ఇందులో మాకు ఇంకో క్వాలిటీ చూపించండి.
ఇంకో క్వాలిటీ వచ్చేసి మెటల్ మెష్ మేడం.
ఇది వచ్చేసి హై క్వాలిటీ అన్నారు కదా.
ఇది వచ్చేసి హై క్వాలిటీ మేడం. ఇది వచ్చేసి దీన్ని మెటల్ మెష్ అంటాం అనమాట. అంటే దీని ఇందాక చెప్పాను కదా ఫైబర్ పాలిస్టర్ మెష్, ఇది fibre polyester mesh, aluminium frame fibre polyester mesh.
ఇది ఫైబర్, fibre point. ఇది మెటల్.
అది వచ్చేసి మనకు తక్కువ బడ్జెట్ లో కావాలనుకుంటే ఆ మెష్ యూజ్ చేసుకోవచ్చు.
అవును అవును
లేదు మనకు క్వాలిటీ మంచిగా ఉండాలి, హై బడ్జెట్ కావాలి, లైఫ్ ఎక్కువ రావాలి అనుకుంటే మెటల్ మెష్ అనేది న్యూగా లాంచ్ అయింది మేడం.
కావాలి.
ఇది ఇలా మెటల్ మెష్ వచ్చేసి ఇది వచ్చేసి ఎస్ఎస్ మేడం మొత్తం. ఇది మొత్తం చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది.
సో నెట్ చాలా స్ట్రాంగ్ గా ఉంది.
దీనికి వచ్చేసి లాక్ వస్తుంది మేడం. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు క్లోజ్ చేసుకొని లాక్ వేసుకొని వెళ్ళిపోవచ్చు.
లాక్ వేసుకోవచ్చు. ఆహా.
లోపల ఉన్నప్పుడు బటన్ లాక్ యూజ్ చేసుకోవచ్చు మనట. ఎవరైనా తీస్తేనే కానీ మనం ఎవరైనా వచ్చి బయట నుంచి వచ్చి మనం తీయాలనుకుంటే మనం లాక్ తీసేంత వరకు ఇది ఓపెన్ అవ్వదు మేడం.
ఒకే సైడ్ ఉంటుందండి లాక్, రెండు సైడ్లు ఉంటుందా?
వన్ సైడే వస్తుంది madam lock.
one సైడే వస్తుంది, అవుట్ సైడ్ వస్తుంది కదా,
One side single side sliding వస్తుంది, ఇలా స్లైడింగ్ చేసుకోవచ్చు బయట సైడ్.
బయట సైడ్ వస్తుంది కదా. ఇదైతే చాలా క్వాలిటీ ఉంది.
ఇది చాలా క్వాలిటీ ఉంటుంది మేడం. వన్ టైం ఇన్వెస్ట్మెంట్. ఇది దీనికి అనేది ర్యాట్ బీడ్ కానీ డాగ్స్ వల్ల కానీ మనం చాలా విలేజ్లలో
అవును, కొంచెం ఎలకలు అలాంటి ఏం బాధ ఉండదు కొట్టడానికి.
మాంకీస్ ల ప్రాబ్లం ఉంది కదా, కోతుల ప్రాబ్లం, దానివల్ల ఇట్లా ప్రాబ్లం అనేది ఏం రాదు.
అవునవును అవును అవును.
ఇది వచ్చేసి వన్ టైం ఇన్వెస్ట్మెంట్. ఏమైనా సర్వీస్ వచ్చినా కదా 1 ఇయర్, ప్రతి దానికి 1 ఇయర్ వారంటీ ఇస్తాం మేడం మనం.
Compulsory.
Compulsory 1 year warranty ఇస్తాం. దీంట్లో అనేది సర్వీస్ అనేది ఏం రాదు మేడం మనకి.
ఆహా. అయితే ఇందాక ఇది చూపించారు కదండి, సో ఇది ఎలకలు పట్టినా అట్లాంటి పోతది అంటారా?
అవును మేడం, కట్ చేస్తే పోతుంది మేడం అది.
కట్ చేస్తే పోతది.
అవును మేడం, పోతుంది,
ఇదైతే అలా ప్రాబ్లం ఉండదు.
అలా ఏం ప్రాబ్లం ఉండదు మేడం.
దీని ప్రైస్ ఎలా ఉందంటారు?
దీని ప్రైస్ వచ్చేసి 900 per SFT madam.
900 per SFT
Per SFT 900 ఉంటుంది, నెగోషియబుల్ ఉంటుంది మేడం. ఇది గిట్ల వచ్చేసి బాల్కనీకి, మెయిన్ డోర్స్కి ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి.
negotiable.
ఇది
సో ఇందులో మనకి ఈ వుడ్ చేంజ్ కలర్స్ అలాంటివి ఏమైనా ఉంటాయండి?
ఇందాక చెప్పాను కదా మేడం 4 కలర్స్, ఆ 4 కలర్స్ సేమ్ దీనికి ఇట్లా వాడుకోవచ్చు.
నెట్
నెట్ వచ్చేసి దీంట్లో గ్రే కలర్, బ్లాక్ కలర్ ఉంటుంది మేడం. డిజైన్ అనేది మాత్రం ఏమి ఉండదు మేడం.
ఏముండదు.
దీంట్లో వచ్చేసి ఓన్లీ ప్లెయిన్ కలర్సే, ఒకటి బ్లాక్, ఒకటి గ్రే, అంతే మేడం.
గ్రే. సో ఏది కావాలన్నా ఒకవేళ రాలేము అనుకునే వాళ్ళకి మీరు కొరియర్ కూడా అట్లాంటి ఛాన్స్ కూడా.
అంటే మామూలుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏపీ ఉంది కదా, ఏపీలో కావాలనుకున్న వాళ్ళు డీలర్స్ ఉంటారు, మా డీలర్స్ వాళ్ళు ఇస్తారు కాబట్టి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేసేస్తాం మేము.
అవును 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 అవును.
వాళ్ళే కస్టమర్తో డీల్ చేసుకుంటారు, వాళ్ళు వచ్చేసి మనకు మెజర్మెంట్స్ ఇస్తారు, దాని ప్రకారం మనం రెడీ చేసి ట్రాన్స్పోర్ట్ చేసేస్తాము. వాళ్ళు తీసేసుకొని అక్కడ నుంచి ఇన్స్టలేషన్ చేసేస్తారు మేడం.
ఎన్ని డేస్ పడుతుంది అంటారు?
అంటే చెప్పాను కదా మేడం ఇందాక 2 days మాకు వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన రోజు మేము ట్రాన్స్పోర్ట్ వేసేస్తాం అనమాట. ఈ రోజు ట్రాన్స్పోర్ట్ వేస్తే నెక్స్ట్ డేకి వెళ్ళిపోతుంది అది.
అచ్చా,
అక్కడ నుంచి డీలర్ పికప్ చేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇన్స్టలేషన్ చేస్తారు. మాక్సిమం 3 days అయిపోతుంది, 3 days అయిపోతుంది.
మాక్సిమం 3 days అయిపోతుంది. సో ఇవేంటండి మనకి?
ఇది వచ్చేసి ఇంకా ఇందాక చెప్పాను కదా మేడం, ఒకటి మస్కిటో మెష్ అయిపోయింది, దాని తర్వాత హై క్వాలిటీ మెటల్ మెష్ ఇట్లా చెప్పాను.
అవును అవును అవును.
ఇంకోటి వచ్చేసి చాలా మంది మేడం మనకు హాల్ పార్టీషన్స్ అడుగుతున్నారు అన్నమాట. అంటే ఒక హాల్ 15 feet ఉంది, దాన్ని మనం 2 రూమ్లుగా చేసుకోవాలన్నప్పుడు ఒక పార్టీషన్ కావాలి.
అవునవును అవునవును
మళ్ళీ ఏంటంటే ఏమైనా ఫంక్షన్ అయినప్పుడు ఆ హాల్ గిట్లా యూజ్ అవ్వాలి, దాని గురించి చాలా మంది పార్టీషన్స్ అడుగుతారు అనమాట.
అవును అవును అడుగుతారు. అవును.
ఇది వచ్చేసి పీవీసీ పార్టీషన్ మేడం. ఇలా స్లైడింగ్ చేసుకోవచ్చు అనమాట.
ఆహా.
ఒక దగ్గరికి కొలాప్స్ అయిపోతుంది. ఇది ఇలా ఒక దగ్గరికి కొలాప్స్ అయిపోతుంది.
అచ్చా,
ఇది పీవీసీ పార్టీషన్ అంటారు మేడం దీన్ని.
ఓకే.
ఇది పీవీసీ పార్టీషన్ అన్నమాట. అంటే మామూలుగా ఒక హాల్ ఉంది, డైనింగ్ హాల్ ఉంది, డైనింగ్ హాల్ దగ్గర నుంచి కిచెన్ ఉంది, ఒక గెస్ట్ ఇట్లా హాల్లో ఉంది.
సో అవును, సో సపరేట్ చెయ్యాలి అనుకుంటే
సపరేట్ చేయాలనుకున్నప్పుడు ఎవరైనా గెస్ట్ వచ్చి కూర్చున్నప్పుడు మనం డైనింగ్ హాల్లో తినేటప్పుడు వాళ్ళు కనిపిస్తున్నారు, అలాంటప్పుడు మనం ఇది యూజ్ చేసుకోవచ్చు మేడం.
అవును అవును, కనిపిస్తున్నారు అనుకుంటే అవును. ఎస్, మళ్ళీ వాల్ అలా అంతా ఇబ్బంది పడకుండా సింపుల్ గా ఇలాంటివి పెట్టుకోవచ్చు.
వాళ్ళు అలా కాకుండా సింపుల్ గా, అంటే ఇది కొలాప్సబుల్ మేడం, ఇది ఒక సైడ్కి వెళ్ళిపోతుంది, మనకు అవసరం లేదు అన్నప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు, ఇలా పెట్టేసుకోవచ్చు.
అవును అవును, క్లోజ్ చేసుకోవచ్చు. ఎస్,
ఎవరైనా గెస్ట్ వచ్చారు, మనం ఏదైనా పని చేస్తున్నాము, లేడీస్ ఉంటారు ఇంట్లో, చిన్న పిల్లలు ఉంటారు, అలాంటప్పుడు మనం కనిపిస్తున్నాం వాళ్ళకి కనిపించకుండా ఉండాలి అన్నప్పుడు ఇది యూజ్ చేసుకోవచ్చు మనం.
అవును, అంతే. ఎస్, ఈ మధ్య కాలంలో చాలా మంది పార్టీషన్స్ అనేది చేసుకుంటున్నారు.
చాలా మంది యూజ్ చేసుకుంటారు మేడం మనది.
అవును, యూజ్ చేసుకుంటున్నారు. సో ఇది వచ్చేసి మనకి
మామూలుగా ఇది పర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 400 మేడం.
ఇదేంటండి, వుడ్ PVC.
PVC PVC madam, total PVC ఉంటుంది.
అచ్చా, వాటర్ కానీ జనరల్ గా పడతాయి కదా, అట్లా పర్లేదంటారా?
ఇది వచ్చేసి మనకి ఆ ప్రాబ్లం ఏం రాదు మేడం మనకి, అలా ఏం ప్రాబ్లం ఉండదు.
వాటర్కి ఏం ప్రాబ్లం లేదు.
అండ్ ఎలా అంటే మేడం, ఇది చాలా మంది వితౌట్ ట్రాక్ అడుగుతారు అనమాట.
ఆహా,
కింద ట్రాక్ రావద్దు, మన కింద అనేది స్పేస్ అనేది డిస్టర్బ్ అవ్వద్దు, అలాంటప్పుడు మనం ఇది యూజ్ చేసుకోవచ్చు పీవీసీ పార్టీషన్ అనేది.
స్పేస్ ఎక్కువ పట్టదండి వీటికి?
స్పేస్ ఏం రాదు మేడం మీకు. మనం పెట్టేసుకున్నప్పుడు ఇది మామూలుగా ఇలా తీసేస్తాం కదా, అలాంటప్పుడు మొత్తం క్లోజే ఉంటుంది మీకు.
అవును,
ఎలా అంటే ఓపెన్ ఏరియానే ఉంటుంది మొత్తం మీకు.
ఆహా,
ఓపెన్ ఏరియాగా ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు మీరు.
ఎక్కడైనా. సో ఎంత పెద్ద రూమ్ అన్నా కానీ అడ్జస్ట్ చేస్తారన్నా, చిన్న రూమ్ అయినా.
మామూలుగా ఎంత పెద్ద రూమ్ అయినా సరే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
సో
హైట్ వచ్చేసి మాత్రం 10 ఫీట్ వరకు యూజ్ అవుతుంది మేడం మనకి.
ఆహా,
10 ఫీట్ హైట్ లోనే పెట్టొచ్చు. విడ్త్ అనేది ఎంతైనా పెట్టుకోవచ్చు, 36 feet, 50 feets, 40 feets అలా ఎంతైనా పెట్టుకోవచ్చు.
విడ్త్ అనేది
విడ్త్ అనేది ఎలా అయినా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
అవును.
ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ అలా ఉంటాయంటారా?
కలర్స్ వచ్చేసి 4 కలర్స్ ఉంటాయి మేడం దీంట్లో. ఇది వచ్చేసి గ్రే కలర్, ఇంకోటి వచ్చేసి ఇది డార్క్ బ్రౌన్ కలర్. ఇది
డార్క్ బ్రౌన్. సో మనకి ఏది సూట్ అయితే అలా పెట్టుకోవచ్చు.
ఏది సూట్ అయితే అది డార్క్ బ్రౌన్. ఇంకోటి వచ్చేసి టేక్వుడ్ కలర్ మేడం.
అది కొంచెం డిఫరెంట్ గా ఉంది ఏంటండి అంటే,
ఇది వచ్చేసి దీంట్లో గ్లాస్ పీవీసీ మేడం. చాలా మంది గ్లాస్ పీవీసీ కొద్దిగా డిజైన్ గా అనిపించాలి, ఒక హాల్ ఒక రూమ్ గానీ డిజైన్ గా అనిపించాలి, అలాంటప్పుడు ఇట్లా గ్లాస్ పీవీసీ ఇట్లా అవైలబుల్ ఉంది మేడం మన దగ్గర.
ఆహా, కావాలి మంచిగా అనిపించాలి. అవును అవును. అచ్చా, అంటే ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ అండి, చాలా బాగుంది.
ఇది గ్లాస్ పీవీసీ. ఇది వచ్చేసి మనకు 450 పర్ SFT madam.
ఆహా, ఇది
అది 400 పర్ SFT madam. Plain అయితే మనకు 400, ఇది వచ్చేసి 450 అండి.
ఇది చాలా బాగుంది, క్లాస్గా ఉంది.
అవును మేడం. దీంట్లో 2 కలర్స్ ఉంటాయి మేడం, వైట్ ఒకటి, ఇది టేక్వుడ్ కలర్ ఒకటి.
2 కలర్స్ ఉంటాయి. ఎస్, అయితే జనరల్ గా మీరు వాళ్ళకి ఏది సూట్ అవుతుంది ఏంటి మీరు సజెస్ట్ చేస్తారా ఇంట్లో వాళ్ళకి?
అవును మేడం. అంటే ఇప్పుడు కస్టమర్ కి మేము అనేసి వెళ్ళిపోయి మా దగ్గర ప్రోడక్ట్ ఏది ఉందో శాంపుల్స్ తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తాం మేడం. ఒకవేళ పీవీసీ పార్టీషన్ కావాలి అనుకున్నాను అనుకోండి, ప్లేన్ లో తీసుకెళ్తాము, గ్లాస్ లో తీసుకెళ్తాము. అది ఇప్పుడు కస్టమర్ కి ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో, అయితే అతనికి ఏదైతే నచ్చుతుందో అది తీసుకుంటారు అన్నమాట. దాని ప్రైస్ ని బట్టి మేము డీల్ చేసి ఆర్డర్ ఫైనల్ చేసి అప్పుడు ఇన్స్టలేషన్ చేస్తాం అన్నమాట. ఒకవేళ మస్కిటో మెష్ ఉంది, మస్కిటో మెష్ కావాలి, ఆ మస్కిటో మెష్ శాంపిల్ గిట్లా చూపిస్తాం. ఆ మస్కిటో మెష్ కావాలా, లేదా హనీకామ్ కావాలా, లేదా పీవీసీ కావాలా, కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి దాన్ని బట్టి మేము సజెస్ట్ చేస్తాం మేడం.
ముందే ఆర్డర్ చేసుకోవాలండి ఇవి?
అవును మేడం, అవును.
ముందే ఆర్డర్ చేసుకుంటే మీరు వెళ్ళి
అంటే ముందే ఆర్డర్ చేయడం అని కాదు మేడం, మేము వెళ్తాం ఫస్ట్ వెళ్ళిపోయి మెజర్మెంట్ తీసుకొని అప్పుడు ఆర్డర్ మా దగ్గర ఉంటుంది, ప్రోడక్ట్ ఉంటుంది అనమాట.
మెజర్మెంట్స్ తీసుకొని తర్వాత. అవును,
వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి మేము సైజెస్ రెడీ చేసి పెట్టిస్తాం అన్నమాట. అవునండి, ముందే ఆర్డర్ ఇవ్వడం అలా లేదు.
అలా ఏం లేదు,
వాళ్ళు మేము వెళ్ళిపోయి మెజర్మెంట్ తీసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసిన తర్వాత 3 days లో ఇన్స్టలేషన్ అయిపోతుంది.
తీసుకొని ఎంతసేపు వదిలి అయిపోద్దండి ఇన్స్టలేషన్?
ఇన్స్టలేషన్ అంటే ఇప్పుడు పీవీసీ పార్టీషన్ కాబట్టి 1 అవర్ పట్టొచ్చు, 2 అవర్స్ పట్టొచ్చు.
ఆహా.
చిన్నది ఉందనుకోండి ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది.
సో మస్కిటోస్ మీరు ఇందాక చెప్పినప్పుడు అవి చాలా ఎర్లీగా అయిపోతాయి అన్నారు,
పెద్దది ఉందనుకోండి మస్కిటో వచ్చేసి ఒక 15-20 10 మినిట్స్లో ఇన్స్టలేషన్ అయిపోతుంది మేడం.
మినిట్స్ లో అయిపోతాయి. సో ఇవి కొంచెం టైం పడతాయి.
ఇది కొద్దిగా టైం పడుతుంది, పీవీసీ పార్టీషన్ కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. ఇది వచ్చేసి మేడం ఇది ఫైబర్ గ్లాస్. ఇది మామూలుగా సీ త్రూ ఉండదు, ఇది అంటే చూడడానికి ఉండదు అనమాట.
అవును, ఆహా,
మీరు చూస్తుంటే మీది మీరే కనిపిస్తారు, అక్కడ వాళ్ళు కనిపించారు.
కనిపిస్తారు,
మామూలుగా ఇది కొద్దిగా డిజైన్ లాగా ఉండడానికి, హైఫై లుకింగ్ గా ఉండడానికి ఇది యూజ్ చేస్తారు మేడం.
ఉండడానికి. ఎస్, ఇవి పోవడం అట్లాంటివి ఏమి ఉండదండి?
అలా ఏముండదు మేడం.
ఉండదా? మంచి క్వాలిటీ.
ఇప్పుడు పీవీసీ పార్టీషన్ కి ఏంటంటే మేడం, ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఒకటి ప్లీటే చేంజ్ చేస్తాం మేడం, మొత్తం చేంజ్ చేయమన్నమాట.
ఆహా,
ఇది ఒకటే చేంజ్ చేస్తాం. ఏమైనా ప్రాబ్లం వచ్చింది, ఏమైనా ఇరిగిపోయింది, డ్యామేజ్ అయిందంటే ఇది ఒకటే చేంజ్ చేస్తాం. ఇది ఒక ప్లీటే చేంజ్ చేస్తాం, మొత్తం పార్ట్ మొత్తం చేంజ్ చేయడానికి అవసరం లేదు, ఇది ఒకటే చేంజ్ చేస్తాం.
చేంజ్ చేయాలి. అది ఎన్ని 1 year warranty అన్నారా?
1 year warranty madam, దేనికైనా 1 year warranty.
Yes, ఇందులో వచ్చేసి మనకి 2 టైప్స్ ఉన్నాయి.
2 types PVC, glass PVC plus ఇంకోటి వచ్చేసి ఈ పీవీసీ, ప్లెయిన్ పీవీసీ.
అండ్ ఇలా సమ్ ఇంట్లో బాల్కనీస్ అలా కాకుండా ఆఫీస్ వేర్ కూడా మనం యూజ్ చేయొచ్చు.
ఆఫీస్ వేర్ ఇట్లా యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఆఫీస్లలో కానీ ఇంకెక్కడైనా పెట్టుకోవచ్చు. ఎస్, రైట్ అండి. ఇది వచ్చేసి మనకి
హనీకామ్ మేడం ఇది. అంటే ఎలా అంటే చాలా మంది బెడ్రూమ్ లో, హాల్లో ఏసీలు పెట్టేసుకుంటారు అనమాట.
అవును,
ఓపెన్ ఏరియా ఉన్నప్పుడు ఏసీ గాలి అనేది మనకు ఉండదు అనమాట. అది ఆపాలి అనుకుంటే ఇది హనీకామ్.
బయటికి వెళ్ళిపోద్ది. అవును,
హాల్లో ఒక హాల్ ఉంది మేడం, హాల్లో ఏసీ పెట్టాం మనం, అక్కడ హాల్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది ఏసీ అన్నప్పుడు ఇది యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఆహా, అవును. అంటే జనరల్ గా మనం ఆఫీస్లలో అలా చూస్తూనే ఉంటాము.
ఆఫీస్లలో విండోస్ కి ఇట్లా చాలా మంది పెట్టుకుంటారు అనమాట, ఏసీ గాలి బయటికి వెళ్ళకుండా.
అవును అవును, చూస్తారు. అవును, వెళ్ళకుండా.
ఇది ఎలా అంటే మేడం, ఇప్పుడు సమ్మర్ లో ఏసీ ఉంచుకున్నప్పుడు రూమ్ కూల్ ఉండిపోతుంది.
అవును అవును.
అది వింటర్ లో అనుకోండి ఏసీ వేయకున్నా కానీ మనకు చలి పెట్టేటప్పుడు ఇది వేసుకున్నాం అనుకోండి వేడిగా ఉంటుంది రూమ్ అనేది వేడిగా ఉంటుంది అనమాట.
ఆహా, సో ఏసి రాదు,
అంటే ఎందుకంటే ఇక లోపలికి గాలి రాదు, గాలి అనేది దుమ్ము ధూళి ఏదైనా సరే లోపలికి ఏది రాదు మేడం.
ఏది రాకుండా.
ఇది సీత్రూ ఉండదు అసలు.
ఇది ఎక్కడ సెట్ చేసుకోవాలంటారు?
ఇది వచ్చేసి మనకు విండోస్ కి, హాల్స్ కి, అక్కడ చాలా మంది ఇప్పుడు హోమ్ థియేటర్ రూమ్ ఉంది, హోమ్ థియేటర్ రూమ్ లో పెట్టినప్పుడు మనం సౌండ్ పెడతాం కదా, ఆ సౌండ్ బయటికి వెళ్ళకుండా ఉండడానికి ఇట్లా చాలా మంది ఇది యూజ్ చేస్తారు మేడం.
విండోస్ కి. అవును అవును అవును, యూజ్ చేస్తారు.
ఇది వచ్చేసి స్లైడింగ్ ఉంటదండి, ఇలా స్లైడింగ్ వచ్చేస్తుంది మనకి, ఇది స్లైడింగ్ వచ్చేస్తుంది, ఇలా స్లైడ్ చేసుకోవచ్చు.
అచ్చా, ఇది కూడా. ఆహా, మనకు అవసరం లేదు అనుకుంటే ఓపెన్ చేసుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు.
అవసరం లేనప్పుడు మీరు మామూలుగా ఇలా పెట్టేసుకోవచ్చు, ఇలా ఓపెన్ గా పెట్టేసుకోవచ్చు, గాలి వస్తుంది, ఏమైనా సీత్రూ చూడడానికి ఉంటుంది అనమాట.
అవును. అయితే ఏంటండి ఇది మనకేంటి?
హనీకామ్ మేడం ఇది.
అవును, దీని ఫ్యాబ్రిక్ పాలిథిన్ పేపర్.
ఇది ఫైబర్ పాలిథిన్ పేపర్ అంటారు దీన్ని, ఫైబర్ పాలిథిన్ పేపర్ అంటారు. ఇది వచ్చేసి స్లైడింగ్, ఇలా స్లైడింగ్ అవుతుంది, ఇలా స్లైడింగ్ చాలా మంది కర్టెన్ టైప్స్ గా ఇట్లా వాడుకుంటారు మేడం.
అవును.
దీంట్లో 3 కలర్స్ ఉంటాయి మేడం. ఇది వచ్చేసి గ్రే కలర్,
దీంట్లో 3 కలర్స్.
ఇది పోవడం అట్లాంటి ఏమి ఉండదా అండి?
అలా ఏముండదు మేడం, మామూలుగా అలా పోవడం అనేది అలా ఏముండదు.
ఉండదు.
ఇది ఇట్లా సేమ్ మనం ఇందాక ప్లీటెడ్ మెష్ ఎలా పెట్టుకున్నామో సేమ్ దాని ప్లేస్ లో ఇది వచ్చేస్తాం అనమాట. సేమ్ ఫ్రేమ్ ఉంటది. దీని కూడా 25 mm ఉంటుంది, 32 mm ఉంటుంది.
దీంట్లో కూడా
ప్రైస్ వచ్చేసి 400 per SFT, 350 per SFT అనమాట.
ఎస్, 3 colours.
దీనిలో 3 కలర్స్ ఉంటాయి మేడం. ఇది వచ్చేసి Grey colour, grey colour, ఇది లెమన్ ఎల్లో, ఇది లెమన్ ఎల్లో అనమాట.
Lemon yellow కలర్ ఇంకా మన వాల్స్ ని బట్టి చూస్ చేసుకోవచ్చు
చూస్ చేసుకోవచ్చు. 3 కలర్స్ ఉంటాయి మేడం, గ్రే కలర్, లెమన్ ఎల్లో, ఇంకోటి వచ్చేసి క్రీమ్ కలర్.
దీంట్లో. Cream colour.
ఇది క్రీమ్ కలర్ అన్నమాట. ఇది చాలా మంది ఎలా అంటే మేడం బ్లైండ్ గా ఇట్లా యూజ్ చేసుకుంటారు. ఎలా అంటే ఇప్పుడు ఒక మస్కిటో మెష్ ఉంది, మస్కిటో మెష్ కావాలి కస్టమర్ కి, బ్లైండ్ కావాలి, అలాంటప్పుడు ఇలా యూజ్ చేసుకోవచ్చు మేడం దీన్ని.
అవును అవును.
దీంట్లో మస్కిటో మెష్ వచ్చేస్తుంది, బ్లైండ్ లాగా యూజ్ చేసుకోవడానికి హనీకామ్ వచ్చేస్తుంది అనమాట.
ఓ, దీంట్లోనే రెండు ఇచ్చేసారు.
రెండు దీంట్లోనే రెండు ఇచ్చేస్తాం అనమాట కావాలి అనుకుంటే కస్టమర్ కి.
అచ్చా, ఆహా,
లేదు హనీకామ్ మాకు మస్కిటో మెష్ వద్దు బాబు, మాకు హనీకామే కావాలనుకుంటే హనీకామ్ పెట్టుకోవచ్చు.
అచ్చా. సో దీంట్లోనే మంచి రెండు ఆప్షన్స్ ఇచ్చారు.
దీంట్లోనే రెండు ఆప్షన్స్ ఉంటాయి అనమాట.
సో కొంచెం ఎయిర్ కావాలి అనుకుంటే అది బెటర్, మస్కిటోది బెటర్.
ఎయిర్ కావాలనుకున్నప్పుడు మస్కిటో మెష్ యూజ్ చేసుకోవచ్చు ఈజీగా.
ఎస్. సో ఎలాంటి ఒకటే కాస్ట్ లో రెండు.
ఎందుకంటే ఒకటే కాస్ట్ లో రెండు వచ్చేస్తాయి మీకు. ఒకటి బ్లైండ్ వచ్చేస్తుంది, ఒకటి మస్కిటో మెష్ వచ్చేస్తుంది. ఇంకో ఏంటంటే మనకు స్పేస్ గిట్లా కవర్ అయిపోతుంది అనమాట.
ఆహా, కవర్ అయిపోతుంది.
ఇప్పుడు మస్కిటో మెష్ పెట్టాలంటే స్పేస్ కావాలి, బ్లైండ్ సపరేట్ గా పెట్టాలంటే ప్లేస్ కావాలి.
అవును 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 అవును,
అలా కాకుండా రెండు ఒకటే దాంట్లో పెట్టేసుకుంటే ప్రైస్ తక్కువ అయిపోతుంది మనకు, రెండు ప్రొడక్ట్స్ మీకు వచ్చేస్తాయి అనమాట.
తక్కువ అయిపోద్దు. అవును. ప్రైస్ కూడా ఒకటే దాంట్లో రెండు.
రెండు వచ్చేస్తాయి.
ఇది కూడా మనకి సైజెస్ ని బట్టి చేసిస్తారండి.
సైజెస్ ని బట్టి చేసుకోవచ్చు అనమాట.
ఎలా?
ఎలా సైజ్ అంటే అలా. ఒక 7 ఫీట్ హైట్ ఉంది, విడ్త్ 4 ఫీట్ ఉంది, అలా చేసుకోవచ్చు. 10 ఫీట్ హైట్ ఉంది, 15 ఫీట్ విడ్త్ ఉంది, అలా చేసుకోవచ్చు. 12 by 6, 7 by 6, 7 by 3, 8 by 4, అలా ఏ సైజ్ ఉంటే ఆ సైజులో చేసుకోవచ్చు. అవును,
జనరల్ గా ఆఫీస్ వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటారు కాబట్టి
ఇది ఆఫీస్ లో యూజ్ చేసుకోవచ్చు, స్కూల్స్, ఆఫీస్, కాలేజెస్, ఎక్కడైనా మామూలుగా ప్రొఫెషనల్ గా ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు మేడం.
స్లో ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు. అండ్ that look కూడా మనకు చాలా మంచి క్లాస్ గా ఉంటుంది.
లుక్ ఇట్లా చాలా మంచిగా ఉంటుంది మేడం దీన్ని. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు బ్లైండ్ గా బ్లైండ్ కిందికి ఇట్లా దీన్ని యూజ్ చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే మేడం మనకి ఇది బ్లైండ్ గా ఇది కలర్ యూజ్ చేసుకుంటున్నాం కదా, మస్కిటో మెష్ ఇట్లా మనం మస్కిటో మెష్ యూజ్ చేసినప్పుడు బ్లైండ్ గా యూజ్ అవ్వాలి అన్నప్పుడు దీంట్లో ఇట్లా మనం కలర్ ఇస్తాం.
ఆహా, దీంట్లో కూడా కలరా?
ఇందాక 4-5 కలర్స్ అని చెప్పాను కదా, దీంట్లో ఇట్లా కలర్ ఇస్తాం.
సో మనకి ఇది వచ్చేసి సేమ్ కలర్ ఉంటుందండి.
హనీకామ్ సేమ్ కలర్ అంటే దీంట్లో 4 కలర్స్ మేడం. దీంట్లో అల్యూమినియం వచ్చేసి 4 కలర్స్.
4 కలర్స్. అచ్చా, సేమ్
అక్కడ మీకు ఏ మ్యాచ్ అవుతుందో, వుడ్ కి ఏ మ్యాచ్ అవుతుందో ఆ మ్యాచింగ్ కలర్ ప్లస్ వైట్ కావాలంటే వైట్, డార్క్ బ్రౌన్ కావాలంటే డార్క్ బ్రౌన్, టేక్వుడ్ కావాలంటే టేక్వుడ్, లేదు అదర్ స్పెషల్ కలర్ కావాలన్నా మనం ప్రొవైడ్ చేస్తాం.
డార్క్. అచ్చా, ఎస్. ఇందాక మనం మస్కిటో దాంట్లో చూసినట్టు.
అవును, మస్కిటో నెట్ చేసి చూసినట్టు సేమ్ అన్నమాట.
ఎస్, ఇది కూడా మనకి ఈ టిష్యూస్, ఇది కూడా ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి చేంజ్ అయిపోతుంది.
ఇవి 3 కలర్స్ అయిపోతుంది.
3 కలర్స్.
అవును,
సో ప్రైస్ వచ్చేసి జనరల్ గా ఎంత ఉందండి?
జనరల్ గా ప్రైస్ అంటే 400 per SFT, 350 per SFT madam. Mosquito mesh plus honeycomb కావాలనుకుంటే 430, 370 అలా వస్తుంది మేడం.
ఎస్, అంటే మన సైజెస్ ని బట్టి ఇంకా.
సైజెస్ బట్టి మనకు ప్రైస్ ఎంత అవుతుందో మొత్తం మనం మెజర్మెంట్ తీసుకున్న తర్వాత టోటల్ ఎస్ఎఫ్టీ క్యాలిక్యులేషన్ చేసి ఆ ప్రైస్ ని క్యాలిక్యులేషన్ చేసి ఎంత అమౌంట్ అవుతుందో కస్టమర్ కి చెప్తాం.
చేసి దీనికి వారంటీ ఉంటుందండి?
1 year warranty madam. ఏ ప్రోడక్ట్ అయినా మన దగ్గర 1 year warranty ఏదైనా సరే.
పైన 1 year warranty. ఎస్, రైట్ అండి, thank you అండి. సో మంచి Useful video.
Thank you madam. అవును madam.
Yes, thank you so much అండి. సో చూసారు కదండి, ఏ డౌట్ ఉన్నా కానీ కింద మనం వీళ్ళ నంబర్ అనేది ఒకటి స్క్రోల్ చేస్తాం, దాని కాంటాక్ట్ అయితే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది వచ్చేస్తాయి. Thank you so much.